Praise the Lord everyone. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. యేసు అంటే రక్షకుడు. ఆయన మానవ జాతిని పాపము మరియు మరణం నుండి రక్షించడానికి వచ్చాడు. ఆయన తన జీవితాన్ని బలిగా ఇచ్చి మన పాపాలకు క్షమాపణను మరియు నిత్య జీవాన్ని పొందే అవకాశాన్ని మనకు ఇచ్చాడు. నా నామమున అంటే యేసుక్రీస్తు నామము అతి పరిశుద్ధ నామము, దేవదూతల కంటే ఎంతో శ్రేష్టమైన నామము. పరలోకంలో ఉన్న వారిలో, భూమి మీద ఉన్న వారిలో, భూమి కింద ఉన్న వారిలో ప్రతి నామమునకు పైనామము యేసు నామము. కేవలం యేసు పేరు మీద విశ్వాసం ఉంచి ఆ పేరు మీద ఆధారపడి అడిగితే ఈ వాగ్దానము ఇప్పుడే ఫలిస్తుంది. యేసు ప్రభుల వారు ఏ పరిమితులు పెట్టలేదు. మనము ఆయన నామమున ఏదైనా కోరుకోవచ్చు. మన శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అవసరాలు ఏవైనా, మనకైనా ఇతరులకైనా, అది దేని గురించి అయినా సరే ఆయన దగ్గర అడిగేందుకు మనకు స్వేచ్ఛ ఉంది. యేసు ప్రభుల వారు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వగలడని హామీ ఇస్తున్నాడు. అయితే ఆయన మన కోరికలన్నిటినీ ఇస్తాడని కాదు, దానికంటే ఎక్కువగా మన అవసరాలను మరియు ఆయన ఉద్దేశాలను కలిపి మన జీవితాలలో పని చేస్తాడని అర్థం. కొన్నిసార్లు మన ప్రార్థనలు వెంటనే జవాబు రాకపోయినా యేసు ప్రభుల వారు మన మాటలు విని ఉన్నాడని, మన అవసరాలకు శ్రద్ధ చూపుతాడని మనం నమ్మాలి. ఆయన సమయము మన సమయము కాదని, ఆయన మన కోసము మంచి ప్రణాళికలు కలిగి ఉన్నాడని గుర్తుంచుకోవాలి. మన కోరికల కంటే ఎక్కువగా మన అవసరమైనది ఇవ్వడం ద్వారా ఆయన మన జీవితాలను చక్కబెట్టగలడు. ఈ వచనం విశ్వాసం మరియు ప్రార్థన యొక్క శక్తిని బలపరుస్తుంది. యేసుక్రీస్తుతో మన సంబంధాన్ని ఇది లోతుపరుస్తుంది. మన జీవితంలో ఓదార్పు మరియు నిరీక్షణను ఇస్తుంది. యేసుక్రీస్తు ప్రభుల వారి పేరును స్తుతించడం మరియు ఘనపరచడం ద్వారా మన కృతజ్ఞత మరియు ఆరాధనను చూపిస్తాము. ప్రార్థన. ఇమ్మానుయేలు దేవా, మీకు కృతజ్ఞతాస్తుతులు. విమోచకుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు. దేవుని గొర్రెపిల్ల, మీకు కృతజ్ఞతాస్తుతులు. ఆల్ఫా ఒమేగా, మీకు కృతజ్ఞతాస్తుతులు. యూదా గోత్రపు సింహమా, మీకు కృతజ్ఞతాస్తుతులు. ఆశ్చర్యకరుడా, మీకు కృతజ్ఞతాస్తుతులు. ఆలోచనకర్త, మీకు కృతజ్ఞతాస్తుతులు. బలవంతుడైన దేవుడవు తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు. నిత్యుడగు తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు. సమాధానకర్తయగు అధిపతి, మీకు కృతజ్ఞతాస్తుతులు.
ఇచ్చిన వాక్కును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. యేసయ్యా, మీరే మార్గము, సత్యము, జీవము, జీవాహారము మీరే. మీ నామమున మేము ప్రార్థించుటకు కృపా కనికరమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు. మా అవసరాలని ఇంతవరకు ఇస్తున్నారు. అభిషక్తుడవు ప్రభువా, మీకు కృతజ్ఞతాస్తుతులు. నీ నామమున ఇంకా ప్రార్థించుటకు, స్తుతించుటకు, ఆరాధించుటకు రక్షకుడు ప్రభువా, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.